Tulasi news కు స్వాగతం. నారా లోకేష్ యువగళం పాదయాత్ర రెండేళ్లు పూర్తయిన సందర్భంగా కేక్ కట్ చేసిన పార్టీ నాయకులు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర విద్యా మానవ వనరుల శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ యువగళం పాదయాత్ర తొలి అడుగు పడి రెండేళ్లు పూర్తయిన సందర్భంగా కందుకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో పార్టీ నాయకులు కేక్ కట్ చేసి నారా లోకేష్ కు హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులకు కారణమైన శ్రీ నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర నేటితో రెండేళ్లు పూర్తయిందని, ఈనాటి ప్రజా ప్రభుత్వం ఏర్పడటానికి, జగన్ వైసీపీ పార్టీ తుడిచిపెట్టుకుపోవడానికి 2 సంవత్సరాల క్రితం ఇదే రోజున తొలి అడుగు పడిందని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో యువత, నిరుద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు పడుతున్న కష్టాలను యువగళం పాదయాత్ర ద్వారా ప్రత్యక్షంగా తెలుసుకుని వాటి పరిష్కారం దిశగా ముందుకు సాగుతున్న రాష్ట్ర విద్యా మరియు మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి, యువనేత శ్రీ నారా లోకేష్ గారిని పార్టీ నాయకులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, మండల పార్టీ అధ్యక్షులు నార్నె రోసయ్య, పార్టీ నాయకులు వడ్డేళ్ల రవిచంద్ర, బెజవాడ ప్రసాద్, షేక్ రఫీ, ముసారెడ్డి కృష్ణారెడ్డి, గుమ్మా శివ, బైరపనేని రమణయ్య, మన్నం కృష్ణ మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.